అందుకనే మిమ్మల్ని అడుగుతుంది ఓకే సరే అయితే కానీ చామే సాని పిలుస్తాం సాన్ వచ్చేస్తాను గుడ్ ఈవినింగ్ ఒక చిన్న

డెలివర్ చేస్తాము అలాంటి ఇలాంటి ప్యాకెట్స్ థర్టీ ఎయిట్ ప్యాకెట్స్ ఉండేది యాక్చువల్గా థర్టీ నైన్ ప్యాకెట్స్ ఉండేది ఇలాంటి ప్యాకెట్స్ ఈ అన్ని ప్యాకెట్స్ ని టైర్ లో ఉన్న రిమ్ ఉంటాయి రిమ్ లో పెట్టేసి రిమ్ ని పెట్టి క్లోజ్ చేస్తాం ఆ టైర్ ఈ టైర్ లో రిమ్ లో పెట్టేసి క్లోజ్ చేస్తాం థాంక్యూ ఇదే ఐటమ్స్ 39 ప్యాకెట్స్ లో e 20

అందరు గుడ్ సో మనకి లాస్ట్ సాటర్డే మనకి ఫైవ్ కేజీ ఫోర్ పాయింట్ నైన్ కేజీ గోల్డ్ థిఫ్ట్ అయింది స్నాచింగ్ చెప్పొచ్చు థిఫ్ట్ని చెప్పచ్చు సో తర్వాత మనకి అంటే కొంచెం ఛాలెంజింగ్ అన్న కేసు అయింది ఎందుకంటే ఎవరు దాంట్లో వ్యక్తి ఎవరి దగ్గర నుంచి ఈ బ్యాగ్ ఈ ఫైవ్ కేజీ గోల్డ్ ఉన్న బ్యాగ్ పోయిందో ఆ ప్లేస్లో కామన్ ఆత్మకూరు జంక్షన్లో ఉన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర రాయండి అక్కడ షాప్స్ ఉన్నాయి అక్కడ చాలామంది రోడ్ షాప్ పెట్టి అమ్ముతున్న వాళ్ళు ఉన్నారు కానీ ఎవరికూ ఎలాంటి అనుమానాలు లేదు తీసుకున్నప్పుడు ఎవరు దగ్గర నుంచి బ్యాక్ పోయిందో వాళ్ళు అరవట్లేదు ఎవరిని పిలవట్లేదు వాడు ఓనర్కి మాత్రం కాల్ చేసి ఇలాగా గోల్డ్ దువతలను చేసుకుని వెళ్ళిపోయారు స్నాక్ చేసుకుని వెళ్ళిపోయారు అని చెప్పడం జరిగింది ఇంతే కేసు తర్వాత మనము కొన్ని ఇన్వెస్టిగేషన్ దీంట్లో రకరకాలు చేయడం జరిగింది మన జరిగినది విజయవాడలో స్టార్ట్ అయింది జైహింత్ కాంప్లెక్స్ నుంచి అక్కడ ఉన్న ఒక జ్యువెలరీ షాప్ నుంచి ఇష్యూ స్టార్ట్ అయింది అక్కడ నుంచి ఆత్మకూరు జంక్షన్ వరకు కూడా మనం దీన్ని ఇన్వెస్టిగేట్ పాయింట్ బై పాయింట్ చేయడం జరిగింది చివరికి మన దర్యాప్తులు మన సిక్స్ టీమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది అడిషనల్ ఎస్పి లాండ్ ఆర్డర్ అడిషనల్ ఎస్పి ట్రైన్స్ సిసిఎస్ డిఎస్పి ట్రైనింగ్ ఏఎస్పి తర్వాత మన ఎస్డిపిఓ నార్త్ ఇంకా అంటే చాలామంది ఇంపార్టెన్స్ ఉన్నారు ఇన్స్పెక్టర్స్ చాలామంది దాంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు సో అందరితో పాటు సిక్స్ డిఫరెంట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది సో టీమ్ ఫామ్ చేసిన తర్వాత దీంట్లో మల్టిపుల్ యాంగిల్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి దీంట్లో నాగరాజు ఎవరు దీనిని ఐదు కేజీలని ఫోర్ పాయింట్ నైన్ కేజీని క్యారీ చేస్తారో వాళ్ళు వాళ్ళకి అదే షాప్లో పనిచేసిన భరత్ అదే షాప్లో అంటే వీరిద్దరు మెయిన్ ఓకే ఆ షాప్లో ఏ షాప్ నుంచి దొంగతనం జరిగిందో ఆ షాప్స్లో పనిచేశారు వాళ్ళతో పాటు మెయిన్ భరత్ ఫ్రెండ్ నవీన్ తర్వాత మోహన్ తర్వాత లోకేష్ వీళ్ళందరూ కూడా ఒకరొకరు ఫ్రెండ్స్ అనమాట దీంట్లో ఇర్ఫాన్ అని ఒక విధి అబ్స్కాండింగ్ ఉన్నారు టోటల్ ఎయిట్ మెంబర్స్ సో తర్వాత రిసీవర్స్ కూడా అక్యూస్గా పెట్టాను చందు గంగాధర్ సో అక్యూస్ కూడా వాళ్ళు కూడా అక్యూస్కి యాడ్ చేయడం జరిగింది నేను ఎప్పుడు చెప్తున్నట్టు రిసీవర్ కూడా అక్యూజ్గా యాడ్ చేశాను దీంట్లో ఎవరికి కూడా పాత కేసెస్ ఏమీ లేదు ఒకరే ఒకరు తప్ప ఓకే సో మనకి ఆ నవీనికర అనుకుంటున్నాను నవీన్ ఇర్ఫాన్ ఇర్ఫాన్కి తప్ప ఎవరు ఉన్నారో వాళ్ళు ఒక కేసు అది కూడా చిన్న కేసు వ్యక్తి పైన థర్డ్ కేసు త్రీ ట్వంటీ త్రీ ఉంది ఆ వ్యక్తి పైన అదొక్కటి తప్ప వేరేవరు కేసెస్ కూడా లేదు వీళ్ళందరూ కూడా భవానీపురము అందరూ కూడా విజయవాడ అశి సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ ఒకరికొక్కరు పరిచయం అయిన వాళ్ళు వీళ్ళు ఒక పర్సనల్ రీజన్కి వల్ల ఒకరికి దాంట్లో ఎవరు ఉన్నారో వాళ్ళకి నేను ఈ ఐడియా రావడము దీన్ని ఎగ్జిక్యూట్ ఇలాగా చేశామంటే ఎవరికి డౌట్ రాదని చెప్పడము సో గోల్డ్ ఇప్పుడు ఆత్మగురు జంక్షన్ దగ్గర వచ్చిందో అప్పుడు ఇర్ఫాన్ మోహన్ తర్వాత నవీన్ వీళ్ళు ముగ్గురు కూడా టూ బైక్స్లో వచ్చి ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ ఎవరు నాగరాజ్ ఈ బ్యాగ్ని క్యారీ చేశారో వాళ్ళు కూడా ఎలాంటి రెసిస్టెన్స్ చేయట్లేదు ఈజీగా ఇచ్చేస్తారు జరిగినది ఇది యాక్చువల్లీ దాంట్లో మేము ఫైవ్ డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్ ఎలా మనం చెప్పలేము యాక్చువల్లీ కానీ ప్రాపర్ టెక్నికల్ డేటా ఓకే టెక్నికల్ టీమ్ సపరేట్గా సిఐ పెద్ద కానీ తర్వాత సిఐ ఐటీ కోర్టిం నిషాద్ భాషాతో పాటు సపరేట్ టెక్నికల్ టీం అపాయింట్ చేయడం జరిగింది సో టెక్నికల్ టీం ఒక సైడ్ వర్క్ చేయండగా ఎవరెవరు సస్పిషన్ ఉందో వాళ్ళని సపరేట్గా వర్క్ చేయండగా సో అన్నీ కూడా గా వెళ్ళింది బికాస్ మనకు అనుమానాలు ఫస్ట్ నుంచి ఉందన కన్ఫర్మేషన్కి మనకి ఏదో ఒకటి కావాలి కాబట్టి కొన్ని టైం తీసుకోవడం జరిగింది బట్ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేశాము హైలైట్ ఏంటంటే ఉన్న గోల్డ్ని ఎంటైర్ ఇంటాక్ట్ రికవరీ చేయడం అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ అది కూడా చేయగలిగాము సో ఇది ఒక సత్య సాటిస్ఫాక్షన్ కేసు దీనిలో అడిషనల్ ఎస్పీస్ నుంచి హోమ్ గార్డ్స్ వరకు మన పోలీస్ డిపార్ట్మెంట్లో గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరెవరు కష్టపడ్డారో అందరికి కూడా కంగ్రాచులేషన్స్ సో హ్యాపీగా ఉంది పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు నేను చెప్తున్నట్టు ఒక కేసు చేసినప్పుడు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ వస్తాయి అలాంటి ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఈ కేసులో సో దిస్ ఈస్ ఫ్రమ్ మై సైడ్ వీళ్ళందరికీ కూడా ఎవరెవరు టీమ్ ఎంటైర్ టీమ్ దీంట్లో ఆల్మోస్ట్ ఫైవ్ టు సిక్స్ డేస్ నిదర్ లేకుండా కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా గుడ్ సర్వీస్ ఎంట్రీ అండ్ ప్రాపర్ రివార్డ్స్ ఎప్పుడు మనకి దానికైనా అప్రిషియేషన్ వస్తాయో అప్పుడు అందరికి కూడా ప్రాపర్ అప్రిషియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది డిస్పైట్ అవర్ విషిషన్ అంటే ఏదో ఒక మన బందోబస్తు కానీ రీసెంట్గా మన ఎలక్షన్స్ ఏదైనా దీనిలో ఆల్మోస్ట్ వన్ వీక్ దీనికి కంప్లీట్గా కేటాయించాము ఛాలెంజ్గా తీసుకున్నాము ఏదైనా డౌట్స్ ఉందంటే అడగచ్చు అంటే అదే స్పెసిఫిక్గా దీంట్లో ఏంటంటే ఈ భరత్ అనే వ్యక్తి మెయిన్ దీంట్లో భరత్ అనే వ్యక్తి మెయిన్ సో దీంట్లో వాళ్ళు వాళ్ళ చెల్లి పెళ్లి ఉందన్నది ఒక మెయిన్ పాయింట్ తర్వాత వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ జాబ్లెస్ ఆల్మోస్ట్ ఒక ముగ్గురు తప్ప ఎనిమిదిలో ఒక ముగ్గురు నలుగురు తప్ప రిమైనింగ్ అందరికి జాబ్ ఏమి లేదు యాక్చువల్లీ గాలిగా తిరుగుతుంటారు ఎప్పుడు భరత్ ఒక ఐడియాని ఇచ్చారో అందరికీ కాన్ఫిడెన్స్ వచ్చారో ఫోర్ పాయింట్ నైన్ కేజీస్ అ బిగ్ అమౌంట్ కదా ఈజీలీ అందరికీ యూజ్ అవుతాయి యాక్చువల్లీ కాబట్టి ఆ ఐడియా అక్కడ స్టార్ట్ అయింది తర్వాత అందరూ జాయిన్ అయిపోయారు జాయిన్ అయ్యారు దీంట్లో నవీనైన వ్యక్తి కూడా పెళ్ళి అయింది కొత్తదిగా సో అదొక రీజన్ సో లైఫ్లో అందరూ కూడా ఒక ఇన్స్టెంట్లో సెటిల్ అయిపోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ దానికి మించి దీంట్లో మోటివ్ కూడా ఏమీ లేదు లట్ ఈస్గా అల్టివేట్ అవుతుంది సక్సెస్ అవుతున్న కాన్ఫిడెన్స్ అందరికి ఇద్దరు ఒకే షాప్లో పని చేస్తున్నారు ఇద్దరు ఒకే షాప్లో పని చేస్తున్నారు అందరికీ చెప్పాల్సింది ఏంటంటే సీసీటీవీ కెమెరా గురించి ఉంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ చాలా చార్లు అందరికీ రిక్వెస్ట్ పెడుతున్నాము షాప్ ఓనర్స్కి ప్రజలకు అందరికీ కూడా బట్ చాలా రిక్వెస్ట్ పెట్టామంటే కూడా కొంతమంది సాధించట్లేదు అండ్ అఫ్ కోర్స్ ఈ పర్టికులర్ క్రైమ్ డెటెక్షన్లో విజయవాడ పోలీస్ ఎస్పెషల్లీ విజయవాడ కంట్రోల్ రూమ్ సిఐ కృష్ణ లంక కూడా మనకి ఏసీపీ సౌత్ కూడా బాగా కోఆపరేట్ చేశారు మనకి సీసీటీవీ కెమెరా చాలా హెల్ప్ అయింది అందుకే ఇంటి నేను వెళ్ళట్లేదు ఇన్వెస్టిగేషన్ కాకపోతే మన ప్రజల దగ్గర గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే హౌస్ ఇల్లు అన్నా ఉండొచ్చు షాప్నా ఉండొచ్చు ఎక్కడైనా మీరే సీసీటీవీ కెమెరాస్ పెట్టించి అది లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తామంటే మేము ఆ లింక్ని తీసుకొని మేము కంట్రోల్ రూమ్లో పెట్టుకుంటాం దీంట్లో ఎవరు ప్రైవసీ ఎవరు ప్రైవసీ పోదు మీరు ఎందుకో ఏదో ప్రైవసీ గురించి ఆలోచిస్తున్నారు కానీ ప్రైవసీ గురించి కాంప్రమైజ్ అనేది ఎప్పుడు అవ్వదు ఖచ్చితంగా టువర్డ్స్ రోడ్ మీరు టువర్డ్స్ ఇంటి లోపలికి పెట్టుకోవడం వల్ల ప్రతి యూజ్ ఏమి ఉంటుంది టువర్డ్స్ రోడ్ ఫోకస్గా మీరు పెట్టారంటే ఇలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు డిటెక్షన్ చాలా ఈజీగా ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయిన ఎక్సెప్ట్ ఒకరు తప్ప రిమాయింగ్ ఏమైంది కేసెస్ లేవు ఇది ఈ సిసిటివి కెమెరా లాగా చిన్న సపోర్ట్ ఉన్నప్పుడే మనకి త్వరగా డిటెక్ట్ చేయకపోతాం కాకపోతే టైం చాలా తీసుకుంటాయి సమ్ టైమ్స్ డిటెక్ట్ అవ్వకపోవచ్చు కాబట్టి ఈ సీసీటీవీ కెమెరా అనేది ప్లేస్ అ వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఎక్కడ ఎక్కడ తిరిగినా సీసీ కెమెరా ఉండాలి అప్పుడు దొంగ వాళ్ళకి ఏమి ఉండదు ఛాన్స్ ఉండదు ఈ పోవడానికి స్కోప్ ఉండదు అలాగా ఎంటైర్ గుంటూరు లో కూడా సీసీటీవీ కెమెరాస్ ఎక్కడిక సీసీ కెమెరాస్ పెట్టాలన్న దీంతో పాటు అందరూ ట్రై చేస్తున్నాము ప్రజల తరపు నుంచి మీడియా తరఫున నుంచి కూడా ఇది ఇంకా ఎక్కువ పబ్లిసైజ్ చేస్తూ అందరూ కూడా సీసీ కెమెరాస్ పెట్టుకొని పోలీస్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి యా దొరకట్లేదు వాళ్ళు సీనియర్ కాదు ఒక కేసు ఉంది మేబీ లిటిల్ ఎక్స్పీరియన్స్గా ఉండొచ్చు మేము ఒక్కొక్కటిగా పికప్ చేసాము ఒక ఆల్ టీమ్స్ ఒకే టైంలో ట్రై చేస్తాము ఒక వ్యక్తి మాత్రం కొన్ని దూరంగా ఉండడం వల్ల కొన్ని అలర్ట్ అయ్యారు సో దానివల్ల ఆలోచన అంటే మాక్సిమం అన్ని రికవర్ చేసేస్తాము మేబీ కొంచెం ఏదైనా ఉండొచ్చు బట్ రికవర్డ్ ఆల్మోస్ట్ ఫుల్ రికవరీ చేస్తాం కొంచెం కరిగించారు దాంట్లో ఒక ట్వంటీ పాలు కరిగించడంలో ఒక ట్వంటీ కనుక ఆన్ పేపర్ మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ కేజీస్ మన చేతిలో క్లియర్ గా ఉంది ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాంట్లో కరిగించిన థర్టీ గ్రామ్స్ కాకుండా సిక్స్టీ గ్రామ్స్ కూడా రెడీ చేస్తాం వాడు ఓనర్ హౌస్ వాళ్ళ ఓనర్ పేరు రాము వాళ్ళ హౌస్ మంగళగిరిలో ఉంది దానికోసం వాళ్ళు జనరలీ కార్లో తీసుకుని వెళ్తారు ఆ రోజు బైక్ లో కూడా తీసుకుని వెళ్తారు వెళ్ళారు యాక్చువల్లీ నేను ముందు వన్ ఆర్ టూ టైమ్స్ బైక్ లో కూడా తీసుకుని వెళ్ళాను ఫస్ట్ టైం అనేది కాదు బట్ జనరలీ వాళ్ళు కార్లో తీసుకుని వెళ్తారు కట్టుకున్నప్పుడు కేసు అర్థం కావట్లేదు బికాస్ ఎవరో కొట్టి వాళ్ళని ఎదురు ఒప్పించి అలాగా ఓకే చేశామంటే కూడా రికవరీ అవ్వాలి కదా ఫస్ట్ ఛాలెంజ్ రెండవ ఛాలెంజ్ కేసు కోర్టులో కూడా నిలబడదు మనకి ఎవిడెన్స్తో పాటు క్రాక్ క్రాక్ చేయాలి కాబట్టి కొంచెం టైం తీసుకున్నాము కోల్ట్గా చేసాము ఈ కేసు ఆల్మోస్ట్ మనకే ఒక టూ డేస్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఈ కేసు అందుకే దీని గురించి ఎక్కడ మాట్లాడలేదు బట్ అంటే పోలీస్ కూడా నాకు కూడా ఇది నాకు చాలా కాకినాడలో కేజీ గోల్డ్ సేమ్ ఒక బ్యాంక్ థెఫ్ట్ జరిగింది సేఫ్ లాకర్ కొట్టేసి అది టూ డిఫరెంట్ గ్యాంగ్స్ ఆపరేట్ దాని తర్వాత ఇది సెకండ్ మోస్ట్ సాటిస్ఫయింగ్ కేసు మై కెరియర్ అంటే ఇప్పుడు కూడా ఆంధ్ర పోలీసు చాలా ఇది ఎంత దీంట్లో ఉన్నా సో ఆంధ్ర పోలీస్ ఎఫిషియన్సీ అండ్ నేను గుంటూరు కాబట్టి గుంటూరు పోలీస్ ఎఫిషియన్సీ అనేది ఇట్స్ లైక్ ఐ వెరీ హ్యాపీ ద వర్క్ చాలా క్వాలిటీ వర్క్ జరిగింది అంటే ఎందుకంటే మైనూర్ పాయింట్స్ చెప్పానంటే ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి కాకపోతే ఫ్యూచర్లో దోమ అదిని పట్టుకొని నెక్స్ట్ టైము అదే కరెక్ట్ చేసుకుంటారు కాబట్టి నేను ఆ మైనర్ పాయింట్స్ నేను చెప్పట్లేదు బట్ చాలా హార్డ్ వర్క్ చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళు తీసుకోండి బైక్ ను బైక్ స్టార్ట్ అయినప్పుడు ఇద్దరు ఒక ఇందుకే ఉన్నారు డంగోడ్ చేస్తారు కదా అదే కదా కాన్సెప్ట్ ఎంటైర్ కాన్సెప్ట్ అదే కదా ఇద్దరికి సెక్షన్ అప్లై చేస్తున్నాము ఇప్పుడు ఏ వన ఏటోనపుడు ఏ సెక్షన్ అప్లై చేస్తాం అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అది ఇన్వెస్టిగేషన్ లో కరెక్ట్ సెక్షన్ మనం అప్లై చేస్తాం లేదు సి దీని కొర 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 అది మళ్ళీ టైం రిలీ అవుతాయి కాబట్టి నేను చెప్పట్లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది అన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నట్టే లోకేష్ దగ్గర ఇచ్చి పెట్టారు లోకేష్ దగ్గర ఉంది బంగారం అన్ని వాళ్ళు ఒక విన్ను టైర్లో లోపలికి పెట్టి రిన్ కూడా పెట్టేసి టైర్ లాగా ఫామ్ చేసేసారు స్కూటర్ టైర్ లాగా అదేమి మనకి కనిపించదు కూడా కాబట్టి తర్వాత ఫోటో పంపిస్తాను యాక్చువల్లీ సో అది అలాగా చేతికి ఎక్స్చేంజ్ అయింది చేసినది భరత్ కానీ ఇచ్చి పెట్టుకోమని చెప్పినది లోకేష్కి సో ఎగ్జిక్యూట్ చేసినది మోహను ఆ తర్వాత ఇర్ఫాను తర్వాత నాకు ఎగ్జిక్యూట్ చేశారు తర్వాత వీళ్ళు ప్లాన్ ఏంటంటే కొంచెం తీసేశారు బయటకి ఏదైనా కరిగించి ఎక్స్పెండిచర్ చేస్తామని చెప్పేసి కొన్ని అన్ని కూడా ఎలాగా డిస్పోజ్ చేస్తామని చెప్పి ఆలోచించినప్పుడు మనం పట్టుకున్నాం సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రోల్ ఉంది చిన్న చిన్న రోల్ అంతే వాళ్ళన్ని కూడా ఇప్పుడు అన్ని చెయ్యాలి చేయడానికి పట్టుకున్నాం అంతే మనం సీజ్ చేస్తాము క్రైమ్ సీన్ లో అన్ని కూడా ఫర్ ఎగ్జాంపుల్ రెండు బైక్ ని సీజ్ చేస్తాము ఇది మేము బంగారం సీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్న రెండు లక్షలని కూడా సీజ్ చేస్తాము ఇది కూడా మేము క్రైమ్ ప్రాపర్టీగా భావిస్తున్నాం ఒకవేళ ఇది లేదంటే వాళ్ళు ప్రూఫ్ ఇచ్చేసి మనకి తీసుకోవచ్చు రెండు బైక్ నిజ్ చేసిన బైక్ ని కూడా సీజ్ చేస్తాం మన అల్టిమేట్ కమింగ్ డేస్ లో కాదు ఉన్నదన్ని ప్రాపర్టీ క్రైమ్ సో వాళ్ళు లేదని ప్రూఫ్ చేసుకోవడం బాధ్యత వాళ్ళది చూసుకొని వాళ్ళు తీసుకోవచ్చు అన్ని కోర్టులే మనం పొద్దున్నాం కాబట్టి స్టూడెంట్ లాగా చాలా క్వశ్చన్ అడిగేశారు అనుకున్నాం 야 그래 야 이거 그냥 포스만 하면